శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని తెలుసుకుంటూ, మరి ఈ రాశిలో వారికి ఎటువంటి ధనయోగాలు ఈ నెలలో ఉన్నాయి అన్న విషయాన్ని వీడియో చివరిలో పరిహారాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి శుక్రుడు ఈ రాశి వారికి రాశ్యాధిపతిగా అక్టోబర్ 13 వరకు రాశి అందే సంచరించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. తులారాశిలో ఎక్కువగా సెలబ్రిటీ రంగానికి చెందినవారు, యూట్యూబు, టీవీ, సినిమా, మీడియా ఏదో ఒక కళలో టాలెంట్ ఉంటుంది. అటువంటి వారికి తగినటువంటి అవకాశాలు వస్తాయి. వాళ్ళు తనలో ఉన్నటువంటి టాలెంట్ను కూడా రుజువు చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ప్రస్తుతం రాశిలో ఉన్నటువంటి శుక్రుడు పైన శని యొక్క కోణ దృష్టి ఏర్పడడం కూడా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి వృత్తిలో ప్రాధాన్యత పెరుగుతుంది. అలాగే తగిన అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా సాఫ్ట్వేరు, బ్యాంకింగు, ఆటోమొబైల్ రంగంలో ఉన్న వాళ్ళకి, టోటల్ ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వారికి కూడా మంచి అవకాశాలు, మరి విదేశ అవకాశాలు లాంటివి కూడా రావచ్చు. అక్టోబర్ 13 తర్వాత శుక్రుడు ధనస్థానంలోకి రావడం వల్ల వ్యక్తిగత సామర్థ్యంతో ధనాన్ని సంపాదించే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వివాహం లాంటి వేడుకల్లో పాల్గొంటూ ఉంటారు. కుటుంబ అవసరాల కొరకు కుటుంబ సమస్యల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి కుటుంబ సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో అలాగే మరి ఈ నెల 10వ తారీఖు వరకు కూడా ఇంచుమించుగా భాగ్యాధిపతి బుధుడు వ్యయస్థాన సంచారం వల్ల జాతకుడు పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు సందర్శించే ప్రయత్నం చేస్తారు. విద్యార్థుల చదువు కొరకు ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అలాగే బుధుడు వ్యయస్థానంలో ఉండి రవితో కూడా ఇంచుమించుగా అక్టోబర్ 17 వరకు కూడా మరి లాభాధిపతి వ్యయంలో ఉండడం వల్ల ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అలాగే వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం కానీ, గృహానికి అవసరమైనటువంటి సదుపాయాలు, సరుకులు, మరి కంప్యూటర్ లాంటి వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు లాంటివి కొనడం, ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు, పన్నులు, అలాగే రొటీన్గా చెల్లించవలసినటువంటి ఈఎంఐలు, ఇవన్నీ కూడా ఆర్థిక ఒత్తిడి చాలా అధికంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఏదో విధంగా సమయానికి ధనం రావడం వల్ల అన్ని విషయాలు కూడా సజావుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి చేస్తారు. దానికి కారణం ఏంటంటే మరి ఈ తులారాశి వారికి ధనాధిపతిగా ఉన్నటువంటి కుజుడు అష్టమ స్థానంలో భాగ్యస్థానంలో సంచరించడం అన్నది ఒక విధంగా ధనయోగం ఏర్పడింది అన్నమాట. సో ఆ కారణం వల్ల జాతకుడికి భూములు, స్థిరాస్తుల ద్వారా మీ కుటుంబంలో ఎవరైనా ఉద్యోగం చేస్తున్నా మీ కుటుంబ సభ్యుల సహకారంతో మీ యొక్క ఆర్థిక అవసరాల్ని తీర్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో ఎవరో ఒకరు దూర ప్రాంత ప్రయాణం కానీ, పుణ్యక్షేత్రాన్ని దర్శించడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అక్టోబర్ 20 తర్వాత మరి కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై రావడం వల్ల ఎస్పెషల్లీ ఈ తులారాశి వారికి వృత్తిలో సామర్థ్యం పెరుగుతుంది. ఎవరిని ఎంత గొప్పవారినైనా లెక్క చేయకుండా స్వయం కృషితోనే తన యొక్క వృత్తిని, సామర్థ్యాన్ని నిర్వహిస్తారు. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ముఖ్యంగా ఏదైనా గవర్నమెంట్ సర్వీస్లో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, బ్యాంకింగ్ రంగంలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు సునాయాసంగా లభించే అవకాశం ఉన్నది. అయితే ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా స్పెక్యులేషను, షేర్ మార్కెట్ మొదలు వాటిలోకి వెళ్ళకూడదు. కొత్తగా ఏదన్నా వ్యాపారంలో పెట్టుబడి పెట్టే కార్యక్రమాలు కూడా సాధ్యమైనంత వరకు ఈ సమయంలో వాయిదా వేసుకోవడం మంచిది. ఇంకొక అనుకూలమైన స్థితి ఏంటంటే ఈ రాశి వారికి ప్రస్తుతం అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు అక్టోబర్ 9వ తారీఖున వక్ర గమనంలోకి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే గురువు వక్రంలోకి వచ్చాడో సప్తమ భావ ఫలితాలు కూడా రావడం జరుగుతుంది. అంటే ఒక విధంగా కామ త్రికోణాన్ని అంటే 3, 7, 11 స్థానాలను యాక్టివేట్ చేస్తాడు. అలాగే రాశి మీద కూడా తన దృష్టి ఏర్పడుతుంది. అక్కడ ఉన్నటువంటి శుక్రుడితో ఏర్పడినటువంటి ఈ శుభ సమయంలో జాతకుడు ఏదైనా కొత్త ప్రయత్నాలు కానీ, ముఖ్యంగా వివాహ సంబంధించిన ప్రయత్నాలు ఏవైనా వివాహం ఆలస్యం అవుతుంటే మరి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు చేయడం కానీ, వధూవరులు ఈ తులారాశి వారు ఉంటే వారికి పెళ్లి చూపులు ఏర్పాటు చేసుకోవడం వల్ల వారి యొక్క ఆకర్షణ పెరిగి అవతల వారిని ఆకర్షించి తొందరగా వివాహానికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏదన్నా భార్యాభర్తల మధ్య కొద్ది కాలంగా ఏమాత్రం ఎడబాటు ఉన్నా, ఉద్యోగరీత్యా చెరొక చోట ఉద్యోగం చేస్తున్నా మరి అక్టోబర్ 9, 10 తారీఖుల తర్వాత మరి భార్యాభర్తలు ఇద్దరూ ఒకే చోటకి వచ్చే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఈ రాశిలో ఎవరైనా పెద్దవాళ్ళు పుణ్యక్షేత్రాలు దర్శిద్దాం అనుకున్నా, దూర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ సంతానం దగ్గరికి వెళ్దాం అనుకున్నా, లేదన్నా ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో ప్రశాంత జీవితం గడపాలనుకున్న వారికి మరి ఈ సమయంలో మీ యొక్క ఆశయాలు నెరవేరే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అటువంటి ఉద్దేశం ఉన్నవాళ్ళు ఆ ప్రయత్నాలు హ్యాపీగా చేసుకోవచ్చు. ఏదైనా కొత్త వృత్తిలో ప్రవేశిద్దాం అనుకున్నా, లేదంటే కొంతమందికి ఏదైనా ఒక హాబీగా ఒక డ్యాన్స్ కానీ, సాంగ్స్ కానీ, మ్యూజిక్ కానీ నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు, కొత్తగా విద్య ప్రారంభించే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఆల్రెడీ బాగా నేర్చుకున్న వాళ్ళు వాళ్ళ యొక్క టాలెంట్ని రుజువు చేసుకునే అవకాశం కూడా ఈ సమయంలో 100% శుక్రగ్రహ అనుగ్రహంతో రావడం జరుగుతుంది. అయితే మీకు రాహు ఆరో స్థానంలో ఉండడం కూడా కొంతవరకు ఈ మోడర్న్ విద్యల్లో ప్రవేశం పొందాలనుకున్నా, అలాగే ఫ్యాషన్ డిజైనింగు అలాంటిలో ప్రవేశించాలన్నా, లేదంటే ఏదన్నా ఒక టెక్నాలజీకి సంబంధించిన విద్య నేర్చుకోవాలన్నా, కంప్యూటర్ సంబంధించిందో, కెమెరాకి సంబంధించిందో, విదేశ విద్యలు నేర్చుకోవాలన్నా రాహుగ్రహం మీకు అనుకూలించడం జరుగుతుంది. అయితే కొంతవరకు మరి ఏదన్నా పరిచయం లేని వారి చేతుల్లో మోసపోవడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో ఏదన్నా ఆన్లైన్ ద్వారానో ఫేస్బుక్ ద్వారా పరిచయం వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, వాళ్ళతో పరిచయం పెంచుకోవడం చేయడం వల్ల కొంత అపకీర్తి పాలయ్యే అవకాశం ఉంది. అలాగే బెట్టింగుల్లో కూడా నష్టపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశివారు మరి ఈ వారంలో శుక్రగ్రహ అనుగ్రహం కొంతవరకు సంపూర్ణంగా ఉన్నప్పటికీ కూడా శుక్రుని యొక్క అనుకూలత కావాలంటే కంపల్సరిగా ఈ రాశివారు ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి దసరా ఉత్సవాల్లో వీలైతే 9 రోజులు అమ్మవారికి వివిధ రూపాల్లో అలంకరిస్తూ ఉంటారు. మరి ఆ అలంకరణ చూడడం వల్ల మీకు 9 రోజులు 9 నవగ్రహాలు మీకు అనుకూలించి జాతకంలో ఉన్నటువంటి సమస్త దోషాలు ఈ విధంగా పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు 9 రోజులు ఏదో విధంగా అమ్మవారి యొక్క వివిధ అవతారాలను సందర్శించండి. వీలు లేని పక్షంలో కనీసం టీవీలో చూసినా కూడా ఆ ఫలితం మీరు పొందుతారు. స్వస్తి.